నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనైయున్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
చూసారా? దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నువ్వు దిగుల్లో ఉన్నావు, నిన్ను బలపరిచే దేవుడు కావాలి, నిన్ను బలపరిచే వ్యక్తి కావాలి, నిన్ను ఆ దిగాలు ఆ భయాల్లో నుంచి తీసుకొచ్చే, బయటికి తీసుకొచ్చే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన పేరు యేసు ప్రభు. హల్లెలూయా. యేసు ప్రభు. యేసు ప్రభుని నమ్మినట్లయితే, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచినట్లయితే ప్రతి భయములో నుంచి నిన్ను విడిపించగలిగిన సమర్థత కలిగిన దేవుడు. నువ్వు ఉన్న ఎటువంటి దిగాలులో నుంచి, ఎటువంటి మానసిక ఒత్తిడిలోనూ ఉన్నా సరే ఆ మానసిక ఒత్తిడిలో నుంచి బయటకి తీసుకు రాగలిగిన శక్తి కలిగిన సజీవుడైన దేవుడు. నేను ఈ మాట చెప్పినప్పుడు ఏదో మతాలు మార్చేసుకోమని మొన్న నేను మళ్ళీ పేరు చెప్పదలుచుకోలేదు, కానీ కొంతమంది మతోన్మాదులు యేసు ప్రభు నిజమైన దేవుడా, యేసు ప్రభు చనిపోయాడను తిరగలేచాడని ఎక్కడొద్దు ఇవన్నీ అంటే నేను మళ్ళీ చెప్పాను కదా, అవగాహన లేక. యేసు ప్రభు చనిపోయినట్టుగా హిస్టారికల్ ఎవిడెన్స్ ఉంది. జోసిఫస్ అనే వ్యక్తి హిస్టారియన్, వీళ్ళు మతోన్మాదులు పుట్టనక ముందే ఆయన డాక్యుమెంట్ చేశాడు. ఇప్పుడు కొత్తగా దీన్ని కూడా మార్చేస్తున్నారు. క్రైస్తవేతరులకి అవగాహన లేక ఏది మాట్లాడినా అది క్రైస్తుతో ముడివైంది. చరిత్ర కూడా క్రైస్తుతో ముడివేయబడ్డది. బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు శకము కాదు, దాన్ని కూడా ఇప్పుడు మార్చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. క్రీస్తు శకము. జాగ్రత్త వినాలి. సజీవుడైన దేవుడు, సమాధి గెలిచిన దేవుడు. మీకు ఇంకా రుజువు చూపించాలంటే మీరు ఇశ్రాయేల్ని తీసుకురావాలి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టి ఈయన ఇశ్రాయేలు దేవుడు అని. ఇశ్రాయేలు దేవుడు కాదు, ప్రపంచానికి సృజించిన దేవుడు, ప్రతి మానవాళికి దేవుడు. ఆయన అందని దేవుడు కాదు, అందరి దేవుడు. మళ్ళా నేను చెప్తున్నాను, ఆయన అందని దేవుడు కాదు, అందరి దేవుడు యేసు ప్రభు. ఆయన చెప్తున్న మాట, మానసిక ఒత్తిడి కింద నువ్వు ఉన్నావా, భయభ్రాంతులు ఉన్నావా, దిగాలు చెంది నిస్పృహ, నిరాశ, కృంగుదల, మానసిక ఒత్తిడి కింద నువ్వు వెళ్తుంటే దేవుడు పలికే మాట, నువ్వు దిగులు చెందకము, నేను నిన్ను, అమ్మ దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుతును. నీకు కావాల్సింది బలము, దేవుని బలము, మానవుని బలము కాదు, దేవుని బలం. You need the strength of God. దేవుని వాక్యము మనం చదివిన రీతిగా అక్కడ చెప్తున్న మాట, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. ఇంకొక మీకు నిస్పృహ నాకు తెలుసు, దిగులు నాకు తెలుసు. ఏ రీతిగా కొన్ని సమయాల్లో నేను దిగులు పొందినప్పుడు, ఏ రీతిగా నా జీవితంలో, నా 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 విశ్వాస యాత్రలో, లేకపోతే నా కుటుంబ యాత్రలో దిగులు చెందినప్పుడు ఏ రీతిగా దేవుడు నన్ను బలపరిచాడో, ఏ రీతిగా దేవుడు నన్ను లేవనెత్తాడో నాకు తెలుసు. కాబట్టి ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. ఈరోజు నేను వాక్యం ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను అనగా నా దేవుడు, మన దేవుడు నన్ను లేవనెత్తాడు. నా దేవుడు, మన దేవుడు నా హృదయం కలవరపడకుండా సహాయం చేశాడు. కాబట్టి ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. దేవుని వాక్యంలో మనం చదివిన రీతిగా హృదయము కలవరపడనీయకుడి.